Hi hello friends, welcome to my channel VijjisGlowAndStyle. ఈ రోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను బాడీ లోషన్. ఇది మామాఎర్త్ నుంచి. ఎవరికైతే స్కిన్ గ్లోగా ఉండాలి అనుకుంటున్నారో, ఎవరైతే స్కిన్ బ్రైట్ గా ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళు ఫేస్ కే కాదు బాడీకి కూడా ఎక్కువగా కేర్ అనేది తీసుకోవాలి. బాడీ ఒక కలర్ లో, ఫేస్ ఒక కలర్ లో అన్ఈవెన్ గా అనిపిస్తుంది. అందుకని మనం బాడీ లోషన్స్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. నేనైతే ఈ రోజు మామాఎర్త్ నుంచి vitamin C daily glow body lotion అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే ఇది మన స్కిన్ మీద ఎలా వర్క్ అవుతుంది, దీని ప్రైస్ ఏంటి, ఇది ఎలా యూజ్ చేయాలి, ఇది ఎలా యూజ్ చేస్తే దీనివల్ల రిజల్ట్ అనేది మనం చూడగలం, అన్ని ఈ రోజు ఈ వీడియోలో రివ్యూ ద్వారా మీతో షేర్ చేసుకుంటాను. సో ఎవరికైతే ఈ బాడీ లోషన్ వీడియో యూస్ఫుల్ గా ఉంటుందో కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడొచ్చు. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ గా ఉంటుంది. సో కంపల్సరీ ఈ ప్రోడక్ట్ రివ్యూ డీటెయిల్స్ అనేది మీతో షేర్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ అనిపించినా వీడియోలో కామెంట్ చేయండి. మీ కామెంట్కి వెంటనే రిప్లై అయితే నేను ఇస్తాను. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. నేను మాక్సిమం ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుంది వీడియో, అంతకంటే ఎక్కువ ఉండదు. స్కిప్ చేసి చూడడం వల్ల మీకు అర్థం కాదు కాబట్టి సో వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇది నేను నా బాడీ మీద అప్లై చేసుకొని డెమో కూడా షేర్ చేస్తాను. అలాగే కొన్ని డీటెయిల్స్ కూడా నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటాను, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి. సో వీడియోలోకి వెళ్లే ముందు కంపల్సరీ మన వీడియోకి లైక్ అయితే చేయండి. మీ లైక్స్ ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటాయి. సో ఎవరికైతే బాడీ ట్యాన్, బాడీ మీద వ్రింకిల్స్, బాడీ డ్రైనెస్ ఇవి ఉన్నాయో కంపల్సరీ లోషన్స్ అనేది కంపల్సరీ యూస్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్. సో అందులో మంచి బ్రాండ్ అనేది సెలెక్ట్ చేసుకోవడం ఇంకా ఇంపార్టెంట్. సో ఇంకెందుకు ఆలస్యం, let's get started our video.
ఈ Mamaearth body lotion ఈ విధంగా అయితే ఉంటుంది. ప్యాకేజింగ్ అయితే చాలా బాగుంది. చిన్న ప్యాకేజ్ అనమాట, క్యూట్గా ఉంది. అలాగే ఇది మనం ఎక్కడికైనా ట్రావెలింగ్లో కూడా తీసుకెళ్ళిపోవచ్చు, అంత ట్రావెల్ ఫ్రెండ్లీ అనమాట. అయితే ఈరోజు నేను దీని టెస్ట్ అయితే చేయబోతున్నాను. ఆల్రెడీ దీని గురించి డీటెయిల్స్ అయితే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే టెస్ట్ చేసి యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ అనేది షేర్ చేస్తున్నాను. ఇది డ్రై టు నార్మల్ స్కిన్ వాళ్ళకి బాగుంటుంది. ప్రైస్ నైంటీ నైన్ రూపీస్. ఫ్లిప్కార్ట్లో, లోకల్ స్టోర్స్లో ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది. నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా. అయితే చిన్న ప్యాక్ అయితే ఉంది. మీకు ఎక్కడైతే బాడీలో డ్రైనెస్ లైక్ మోకాళ్ళు కానీ, గోల్డ్కి వేళ్ళు కానీ, బాడీ కానీ ఎక్కడైతే డ్రైగా అనిపిస్తుందో అక్కడ యూస్ చేస్తే మీ స్కిన్ సాఫ్ట్గా అండ్ బ్రైట్గా కూడా అవుతుంది. డేలో ఇది మనకి twenty four hours skin dry అవ్వకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. అయితే స్ట్రక్చర్ అయితే చాలా బాగుంది, ఎక్కువ గ్రీజీగా అలా ఏమీ లేదు. నార్మల్ టు ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే బాగానే ఉంటుంది, నార్మల్ టు డ్రై స్కిన్ వాళ్ళకైతే బాగానే ఉంటుంది. సో ఫ్రేగ్రెన్స్ కూడా సూపర్, అసలు చాలా బాగుంది, న్యాచురల్గా అనిపించింది. ఫ్రేగ్రెన్స్ వచ్చేసరికి మరీ హెవీగా లేదు, మరీ మైల్డ్గా లేదు, నార్మల్గా అయితే ఉంది. మీరు బాత్ చేసిన తర్వాత, మార్నింగ్ స్నానం చేసిన తర్వాత ఇది మొత్తం బాడీకి అయితే మీకు ఎక్కడెక్కడ డ్రైగా అనిపిస్తుందో, వేళ్ళు, చేతులు, బాడీలో ఎక్కడైతే మీకు డ్రైగా అనిపిస్తుందో అక్కడ మీరు యూజ్ చేయొచ్చు. డైలీ యూజ్ చేసి మీరు మీ డిఫరెన్స్ అనేది నాతో షేర్ చేయండి. అప్లికేషన్ బాగుంది. ప్రైస్ నైంటీ నైన్ రూపీస్, అన్ని చోట్ల అవైలబుల్ ఉంటుంది. ఇది హనీ అలాగే లెమన్ అనమాట. సో ఈ రెండింటి కాంబినేషన్ మన స్కిన్ని బ్రైట్నెస్ ఇవ్వడానికి, స్కిన్ గ్లోగా చేయడానికి హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇంకా ఫ్రేగ్రెన్స్ కూడా చాలా బాగుంది. అలాగే స్కిన్లో బాగా అబ్జర్వ్ అయిపోతుంది.
వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ రివ్యూస్ కావాలి అన్నది కూడా కింద కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఈ ప్రోడక్ట్ ఎవరైనా యూస్ చేశారా? యూస్ చేసుంటే మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? లేకపోతే ఇందులో ఏమైనా మీకు నచ్చని ఏమైనా ఉన్నావా? అవి కూడా కింద షేర్ చేసుకోండి, నాకు తెలుస్తాయి. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా అర్థమవుతుంది కాబట్టి. సో మీ ఒపీనియన్ కింద షేర్ చేయండి. కొత్తగా ట్రై చేస్తూ ఉంటే ట్రై చేయండి. ఇది స్కిన్ బ్రైటనింగ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఒక మంచి బ్రాండ్ కూడా. సో ఏమి ఆలోచించకుండా మీరు ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. సో మీకు ఇవి ప్రోడక్ట్ లింక్ కానీ ప్రోడక్ట్ డీటెయిల్స్ కానీ ఏమైనా షేర్ చేయాలి అంటే కూడా కామెంట్ చేయండి. మీరు అడిగే దాన్ని బట్టి నేను షేర్ చేస్తాను. ఇది ఎలాంటి స్పాన్సర్, ఎలాంటి ప్రమోటెడ్ వీడియో కాదు కాబట్టి, నా పర్సనల్ ఒపీనియన్ కాబట్టి మీకు కావాలి అంటే షేర్ చేస్తాను, లేకపోతే లేదు. అదే అన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో, ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. నేను Vijaya. Keep watching my channel and stay glow. Bye guys.